METRO UDAYAM News కి స్వాగతం. పెద్ద చిన్న తారతమ్యం లేకుండా, ధనిక పేద తేడా లేకుండా కొత్త చీరలు కట్టుకుని మహిళా సోదరిమణులు ఎంగిలి పూల బతుకమ్మకు తీరొక్క పువ్వులతో తయారు చేసి గౌరమ్మ పూజ చేస్తూ కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంటలో మొదటి రోజు శాస్త్రయుక్తంగా వైష్ణవ సాంప్రదాయ ప్రకారం బతుకమ్మ గౌరమ్మకు భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ బతుకమ్మను తయారు చేసి ఇల్లంతకుంట పట్టణంలో ఒకచోట బతుకమ్మలు పెట్టి పట్టణ మహిళా సోదరిమణులు చప్పట్లు కొడుతూ బతుకమ్మ పాటలతో సంబరాలు జరుపుకున్నారు. అలాగే దుర్గమాత దేవి పది రోజుల శరన్నవరాత్రి ఉత్సవాల కొరకు అమ్మవారిని కోలాటాలతో మహిళా భక్తుల నృత్యాలు చేస్తూ అమ్మవారిని తీసుకొచ్చారు. ఈ కార్యక్రమానికి ఇల్లంతకుంట మహిళలు, పురుషులు పాల్గొన్నారు.
ఉయ్యాలో వానదేవుడైతే ఉయ్యాలో కళ్ళకు చిన్న
శ్రీ మహాలక్ష్మీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ గౌరీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం బతుకమ్మ స్వరూప గౌరీ దేవత పూజాంచ కరిష్యే. తదంగా కలశారాధనం కరిష్యే. కలశే గంధపుష్పాక్షతైరభ్యర్చ్య. కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితాః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాः స్మృతాः కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా ఋగ్వేద యజుర్వేద సామవేదోప్యథర్వణాంగైతహితాः సర్వే కలశాంబు సమాశ్రితా. ఓం గంగే.
రంగుల పువ్వులో బతుకమ్మని చీరలు, కోరేటిలో కలువలో గౌరమ్మని రవికలు, ఎంతటి అందాల మహారాణివే, నీ చుట్టూ పూలన్నీ చలికత్తెలే. నిన్ను చూడాలని ముందుగా వచ్చిందే పువ్వుల దీపావళి. బతుకమ్మ రాకతో మావాకిలి మురిసెనే పాటతో ప్రతిలోకి.
ఈ పండగలో ప్రత్యేకంగా భగవంతున్నే పూజిస్తూ ఉంటారు. భగవంతుడికి పెట్టేటువంటి పూలనే ప్ర- ప్రత్యేకంగా తెలంగాణలో పూలనే బతుకమ్మగా పేరుస్తూ, వరుస వరుసగా పేరుస్తూ, శంకు రూపంలో పేరుస్తూ ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ పండగ లోపల ధనిక పేదగా పేద వర్ణ వివక్ష లేకుండా పడుచు పిల్ల నుంచి పండు ముత్తైదువు వరకు వాళ్ళ యొక్క కష్ట నష్టాలను పండగ రూ ఆ, పాటల రూపంలో ఆ, పాడుతూ బతుకమ్మని ఆడుతూ ఉంటారు.